మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
మా శివుడే గొప్పవాడు అని ఒక వర్గం అంటే, మా విష్ణువే గొప్పవాడు అని ఇంకొక వర్గం అంటారు. అసలు ఈ ఇద్దరూ మా శక్తి లేనిదే పనికిరారని మూడో వర్గం అంటారు. ఏమిటి ఈ మహాభక్తుల రాజకీయాలు? మధ్యలో ఉన్న నేను ఎవరిని పూజించాలి? ఎవరిని పూజించినా చేరేది ఒకచోటుకేనా, లేక ఇందులో తరతమ భేదాలు ఉన్నాయా? ఏ యథా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఏ ప్యన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మా ఏవ కౌంతేయ యజంత్వ విధిపూర్వకం. ఎవరిని పూజించినా చేరేది భగవంతునికే. ఎవరెవరు ఆయనను ఏ రూపంలో పూజిస్తే వారి పూజలను ఆ రూపంలోనే గ్రహిస్తాడు. మనుష్యులందరూ వారిలో ఎన్ని వైవిధ్యాలు ఉన్నా ఆయన మార్గానే అనుసరిస్తున్నారు. శ్రద్ధతో ఎవరు ఇతర దేవతలను పూజించినా అది కూడా ఆయనకే చెందుతుంది. అయితే మొదటి పూజ సాక్షాత్తుగాను, ఇది పరంపరగాను చెందుతుంది, అంతే తేడా. కనుక మనకెలా నచ్చితే అలా పూజించటానికి స్వామి స్వయంగా అవకాశం ఇస్తున్నాడు. అయినా రాజకీయాలు ఉన్నాయంటే దానికి అజ్ఞానమే కారణం.